కానీ ఎట్లా వస్తున్నారు? ఆల్రెడీ శాంతి చర్చల కోసం నాలుగు సార్లు వాళ్ళు లెటర్ ఇచ్చినా సరే అయినా సరే కేంద్రం శాంతి చర్చలు జరపట్లే. ఎట్లా?
శాంతి చర్చలు జరపాలని నేను కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, మోడీ గారిని, అమిత్ షా గారిని విజ్ఞప్తి చేస్తున్నా. మనం ఎంత గొప్పగా ఆలోచిస్తామనడానికి ఒక ఉదాహరణ, పాకిస్తాన్ ఇండియా రెండు దేశాల మధ్య ఒక నాలుగు రోజులు యుద్ధం జరిగింది. ఈ నాలుగు రోజులు యుద్ధం జరిగిన తర్వాత పాకిస్తాన్లో చాలామంది అమాయకులు, ఇండియాలో చాలామంది అమాయకులు, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో చాలా ఉదారంగా గొప్పగా ఆలోచించి మన ప్రధానమంత్రి గారు కాల్పుల విరమణ ప్రకటించారు. చాలా గొప్ప విషయం ఇది. పాకిస్తాన్తో జరిగే యుద్ధంలోనే, శత్రు దేశంతో జరిగే యుద్ధంలోనే కాల్పుల విరమణ ప్రకటించారు కదా, అంత గొప్ప మనసు ఉన్నది. ఆ సందర్భంలో వారు ఏమన్నారంటే, భారతదేశము బుద్ధుడు నడయాడిన నేల ఇది, ఇక్కడ శాంతి వికసించాలి, అహింస ఉండాలి, మేము ఆ విధంగా ఆలోచించి కాల్పుల విరమణ ప్రకటించామని అన్నారు. ఇంత గొప్పగా ఆలోచించిన మోడీ గారు ఇప్పుడు Maoist లతో కూడా కాల్పుల విరమణ ప్రకటించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే రాజ్యాంగ హోదా పదవిలో ఉండి కూడా, ఒక కేంద్ర మంత్రిగా ఉండి కూడా ఫలానా డేటు ఫలానా టైం వరకు నక్సలైట్లు లేకుండా చేస్తామనేది రాజ్యాంగం నిజంగా ఇలాంటి వాటికి అనుమతిస్తుందా?
నాకు తెలిసిన జ్ఞానం ప్రకారం భారత రాజ్యాంగంలో ఏ మనిషి అయినా సరే ఇంకో మనిషిని మనందరికీ కామన్గా ఆలోచిస్తే, నిన్ను నేను చంపేస్తా అని ఎప్పుడైనా నేను నిన్ను అన్నా అనుకోండి, వెంటనే చట్టం ప్రకారం నేరం అవుతుంది. అది థ్రెటన్ చేయటం అని కేసు పెడతారు, సెక్షన్ ఉంది దానికి. కనుక దేశములో ఒక సామాన్య పౌరుడు ఇంకొక సామాన్య పౌరుణ్ణి అట్లా అన్నా కూడా నేరం అవుతుంది. కనుక ఒక దేశ మంత్రిగా ఉండి మొత్తం భారతదేశాన్ని నడిపించవలసిన స్థానంలో ఉండి ఫలానా వాళ్ళను ఫలానా టైంలోగా మేము హతం చేస్తాం, ఫినిష్ చేస్తాం అనే ప్రయోగం అనేది సరైంది కాదు అనేది దేశంలో చాలామంది భావిస్తున్నారు. నేను కూడా కోరుకుంటున్నాను.
ఇటు బీజేపీ నాయకులు ఏం చెప్తున్నారంటే ఆపరేషన్ కగార్ అనేది అంటే ఆదివాసులను చంపట్లేదు, సో ఆదివాసులకు డెవలప్మెంట్ కాకుండా నక్సలైట్లు ఆపుతున్నారు కాబట్టి అందుకని వారిని ఏరివేయాల్సి వస్తుంది అని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్నారు.
అందుకోసమే సరిగ్గా సరే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చెప్పేదే నిజం అనుకుందాం కాసేపు. మిజో మిజోరం అని ఒక రాష్ట్రం ఉంది. ఆ రాష్ట్రంలో మిలిటెంట్లు వాళ్ళ హక్కుల కోసం ఏదో సాయుధ పోరాటం చేస్తున్నారు. నాగాలాండ్లో ఒక మిలిటెంట్ గ్రూప్ ఉంది, వాళ్ళు కూడా ఒక యాభై ఏళ్ళుగా సాయుధ పోరాటం చేస్తున్నారు. అస్సాంలో ఒక మిలిటెంట్ గ్రూప్ ఉంది, వాళ్ళు కూడా సాయుధ పోరాటం చేస్తున్నారు. ఈ సాయుధ పోరాటం చేస్తున్న ఈ అన్ని గ్రూపులు వాళ్ళు ఆ ప్రాంత అభివృద్ధికి అడ్డంకిగా ఉన్నారు గనక మేము వాళ్ళతో చర్చలు జరుపుతామని పార్లమెంట్లో చర్చలు చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చర్చలు జరిపారు కదా.
ప్రజల అభివృద్ధికి ఆటంకంగా ఉన్నారు సాయుధ పోరాటం చేస్తున్న వాళ్ళని చర్చలు చేశారు. అదే పద్ధతిలో ఇక్కడ ఆదివాసి మధ్య భారతంలో ఆదివాసులు నివసిస్తున్న ప్రాంతంలో నక్సలైట్లు వాళ్ళ అభివృద్ధికి ఆటంకంగా ఉన్నారని మీరు అంటున్నారు కదా, వెళ్ళి అదే చర్చలు చేయండి. వాళ్ళతో చేసినట్లే వీళ్ళతో కూడా చర్చలు చేసి వాళ్ళను అడగండి. మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు బయట చాలామంది నక్సలైట్ మావోయిస్టులు ప్రజాస్వామ్యబద్ధంగా బయటికి రావాలి, మావోయిస్టులు ఎన్నికల్లో పాల్గొనాలి, మావోయిస్టులు రాజ్యాంగబద్ధంగా ఉండాలి, మావోయిస్టులు హింసను వీడి అహింసగా ఉండాలని కోరుకుంటున్నారు. ఈ నాలుగు విషయాలు మీరు వాళ్ళని పిలిచి మాట్లాడండి. వాళ్ళు కాల్పుల విరమణ రెండు నెలలు అయింది ప్రకటించి, ప్రభుత్వం కూడా కాల్పుల విరమణ ప్రకటించి ఏం మాట్లాడతారో రండి అయ్యా, ఛత్తీస్గఢ్లో కూర్చుందాం, లేకపోతే జార్ఖండ్లో కూర్చుందాం, లేకపోతే ఢిల్లీలో కూర్చుందాం, హైదరాబాద్లో కూర్చుందాం, మీ వైపు నుంచి ఎవరైనా ప్రతినిధులు పంపిస్తారా, లేకపోతే మీరే వస్తారా, మీరే రండి, ఆయుధాలు పక్కన పెట్టి మీరు రండి మీతో మాట్లాడతామని హోమ్ మినిస్టర్ గారు ఒక మాట మాట్లాడి చర్చలు చేయొచ్చు కదా. మన దగ్గర ఒక చరిత్ర కూడా ఉంది. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాటి పీపుల్స్ వార్ పార్టీని చర్చలకు పిలిచాడు. వాళ్ళు జనశక్తి పార్టీ నుంచి ఒక ఇద్దరు, పీపుల్స్ వార్ పార్టీ నుంచి ఒక ముగ్గురు, ఐదు మంది చర్చలకు వచ్చారు. చర్చలకు వచ్చి హైదరాబాద్లో హోమ్ మినిస్టరు, ఐఏఎస్ ఆఫీసర్లు, హోంశాఖ కార్యదర్శులు కూర్చొని చర్చలు చేశారు. అట్లా మీరు కూడా చర్చలు చేయండి. అవి చర్చలు సఫలమవుతావా విఫలమవుతావా తర్వాత సంగతి. ఫస్ట్ పీస్ టాక్స్కు వెళ్ళాలని నేను మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నా హోంశాఖ మంత్రి గారికి.
అంటే గడిచిన పది పదిహేను ఏళ్లలో గ్లోబలైజేషన్, ప్రపంచీకరణ వేగంగా వ్యాప్తి చెందుతుంది. భారత్ కూడా డిజిటల్ భారత్ అవుతుంది, ప్రపంచం కూడా డిజిటల్ మీడియా వైపు డిజిటలైజేషన్ అవుతుంది. అంటే ఇలాంటి నేపథ్యంలో ఇంకా తుపాకీ పట్టుకొని ఎక్కడో మారుమూల గ్రామాల్లో ఉండి అంటే బ్యాలెట్ వైపు కాకుండా తుపాకీ కొట్టడం ద్వారా సమ సమాజ స్థాపన ఇంకా చేయొచ్చని మీరు వాళ్ళు వాళ్ళకి ఏం చెప్తారు? వాళ్ళు ఇంకా నమ్మి కూడా అడవుల్లో ఉంటారు కదా.
అయితే భారతదేశంలో విశ్వాసాలు కలిగి ఉండే హక్కు అందరికీ ఉంది. ఒకరు పార్లమెంటు ద్వారా సమాజం మారుతుంది అనుకుంటారు, ఒకరు బీఎస్పీ ద్వారా సమాజం మారుతుంది అనుకుంటారు, ఒకరు కాంగ్రెస్ ద్వారా అనుకుంటారు, ఒకరు బీజేపీ ద్వారా అనుకుంటారు. అవి విశ్వాసాలు, నమ్మకాలు. వీళ్ళందరూ పార్లమెంటరీ పద్ధతిలో పోరాటం చేస్తున్నారు. సిపిఐ సిపిఎం పార్టీ కూడా ఉంది. వాళ్ళు ఏమేం కోరుకుంటారు? జర్మనీకి సంబంధించిన మార్క్స్, రష్యాకి సంబంధించిన లెనిను, వీళ్ళ పోరాటం ద్వారా భారతదేశంలో మార్పు వస్తుందని వాళ్ళు కోరుకుంటారు. మరి వాళ్ళు మన భారతీయులు కాదు, మార్క్స్ లెనిన్ మన భారతీయులు కాదు. అయినా ప్రపంచంలో మార్పు కోసం ఎవరు కోరుకుంటే ఆ సిద్ధాంతాన్ని నమ్ముతున్నారు. ఇది వీళ్ళ విశ్వాసం. అట్లే మావోయిస్టులు ఒక విశ్వాసం కలిగి ఉన్నారు. మార్క్స్ లెనిన్తో పాటు మావో మన పక్కన చైనాలో మావో అక్కడ సాయుధ పోరాటం చేసి విప్లవాన్ని తీసుకొచ్చారు. ఆ విధంగానే భారతదేశంలో సాయుధ పోరాటం చేస్తే విప్లవం వస్తుందని ఒక విశ్వాసం నమ్ముతున్నారు. ఆ నమ్మటం అనేది అది రుజువు అవుతుందా కాదా అనేది కాలమే నిర్ణయిస్తుంది కొన్నాళ్ళకి. అయితే ఆ నమ్మకం ఉన్న వాళ్ళతో రేపు మీరు అన్నట్లు డిజిటల్ ఇండియాలో ఏఐ వచ్చిన ఈ రోజుల్లో విప్లవం సాధ్యమా అవసరమా అని అంటే, భారతదేశంలో ఇంకా ఎనభై కోట్ల మందికి కేంద్ర ప్రభుత్వమే నిత్యావసర వస్తువులను సప్లై చేస్తుంది. అంటే ఎనభై కోట్ల మంది పేదలు ఉన్నారని అర్థం. ముప్పై కోట్ల మంది ఒక పూట కూడా ఆహారం తినని ప్రజలు ఉన్నారు. మరి ఏఐ వచ్చినప్పుడు ఈ ప్రజలు ఆకలితో ఉన్నారు, కోట్ల మంది నిరుద్యోగులు ఉన్నారు, అంటరానితనం ఉన్నది, అణచివేత ఉన్నది, లంచగొండితనం ఉన్నది, ఆకలితో చస్తూ ఉన్నారు. ఏఐ వచ్చినా, డిజిటల్ వచ్చినా, ఇంకేం వచ్చినా, కంప్యూటర్ వచ్చినా, కంప్యూటర్లు అయితే తినలేం కదా, చిట్ట చివరికి అన్నమే తినాలి. కనుక పండించే రైతు ఢిల్లీకి అతి కొద్ది దూరంలో సంవత్సర కాలం ధర్నా చేశారు, మనం అందరం చూసాం. చల్ల చలిలో వర్షం వచ్చినా, చలి పెట్టినా, ఎండలు కాసినా కూడా అక్కడే ధర్నా చేశారు. ఏమని ధర్నా చేశారు వాళ్ళు? మాకు మద్దతు ధర ఇమ్మని ధర్నా చేశారు. కనుక మరి రైతులు కొట్లాడుతున్నారు, ఆదివాసులు కొట్లాడుతున్నారు, కార్మికులు కొట్లాడుతున్నారు. అన్ని సమాజంలో ఎంత టెక్నాలజీ పెరిగినా సమస్యలు ఉన్నాయి. కనుక మొన్న Maoist లు ఒక లేఖ విడుదల చేశారు. ఆ లేఖలో ఒక వాక్యం ఉంది చివరికి, ఏముందంటే, మీరు Maoist లను అంతం చేస్తామని అంటున్నారు కదా, Maoist లను అంతం చేసే బదులు Maoist లు ఏ సమస్యల మీద పోరాడుతున్నారో ఆ సమస్యలు అంతం చేయండి, Maoist లు ఉండరు కదా అని అన్నారు. మరి ప్రభుత్వం అదే పని చేస్తే అయిపోతుంది. సింపుల్గా Maoist లు అనే వాళ్ళే ఉండకుండా పోతారు. పంతొమ్మిది వందల అరవై అరవై ఏడులో నక్సల్ బరి మొదలైంది పోరాటం, నక్సలైట్ పోరాటం అక్కడ నుంచి మొదలైంది. అంటే ఇప్పటికి యాభై ఏళ్ళు అవుతుంది. యాభై ఏళ్ళ సంధి కూడా పోరాటం ఉందంటే వాళ్ళు ఏ సమస్య మీద మొదలయ్యారో ఆ సమస్యలు ఇంకా కొనసాగుతున్నాయనే కదా అర్థం. కనుక సమస్యలు పరిష్కరించమని మనం అందరం కోరుకుందాం.
Thank you.
Thank you.
Thank you, thank you.
Digital Bharat అవుతుంది, ప్రపంచం కూడా డిజిటల్ మీడియా వైపు డిజిటలైజేషన్ అవుతుంది. అంటే ఇలాంటి నేపథ్యంలో ఇంకా తుపాకీ పట్టుకొని ఎక్కడో మారుమూల గ్రామాల్లో ఉండి అంటే బ్యాలెట్ వైపు కాకుండా తుపాకీ కొట్టడం ద్వారా సమ సమాజ స్థాపన ఇంకా చేయొచ్చని మీరు వాళ్ళు వాళ్ళకి ఏం చెప్తారు? వాళ్ళు ఇంకా నమ్మి కూడా అడవుల్లో ఉంటారు కదా.
అయితే భారతదేశంలో విశ్వాసాలు కలిగి ఉండే హక్కు అందరికీ ఉంది. ఒకరు పార్లమెంటు ద్వారా సమాజం మారుతుంది అనుకుంటారు, ఒకరు బీఎస్పీ ద్వారా సమాజం మారుతుంది అనుకుంటారు, ఒకరు కాంగ్రెస్ ద్వారా అనుకుంటారు, ఒకరు బీజేపీ ద్వారా అనుకుంటారు. అవి విశ్వాసాలు, నమ్మకాలు. వీళ్ళందరూ పార్లమెంటరీ పద్ధతిలో పోరాటం చేస్తున్నారు. సిపిఐ సిపిఎం పార్టీ కూడా ఉంది. వాళ్ళు ఏమేం కోరుకుంటారు? జర్మనీకి సంబంధించిన మార్క్స్, రష్యాకి సంబంధించిన